బల్లల పండుగ మహోత్సవంలో పాల్గొన్న కె.కె రాజు. విశాఖ ఉత్తర నియోజకవర్గం 51వ వార్డు అయ్యప్ప నగర్లో శ్రీ వెంకటేశ్వర రజక సమైక్య సేవా సంఘం ఆధ్వర్యంలో బల్లల పండుగ మహోత్సవం జరిగింది. ఈ మహోత్సవంలో 51వ వార్డు కార్పొరేటర్ రెయ్యి వెంకటరమణతో కలిసి పాల్గొన్న విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కె.కె రాజు. ఈ కార్యక్రమంలో అంబటి శైలేష్, కృష్ణారావు మాస్టర్, అమర్ రెడ్డి, తిరుమలరావు, దమయంతి, శ్యామ్, రత్నం, వి వరలక్ష్మి, అప్పారావు మాస్టర్, గణేష్, చిన్ని, భాను, మడక సూరిబాబు, కె అచ్చిబాబు, సంఘం సభ్యులు, పెద్దలు, మహిళలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విద్య సరస్వతి కటాక్షం. సరస్వతి కటాక్షం మాత్రమే మన స్థితిగతుల్ని, మన బతుకుల్ని, మన జీవితాల్ని, మన భవిష్యత్తుని మార్చి మన స్థితిని ఉన్నత స్థితికి తీసుకెళ్ళి మనల్ని మంచి స్థానంలో సమాజంలో గౌరవం తీసుకొచ్చేది ఒక చదువు మాత్రమే. కాబట్టి మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ నేను ఎవరికి చెప్పినా అదే చెప్తాను, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చదువుకు సంబంధించి మా దగ్గర రండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా కూడా ఇంకా చేస్తారు. ఇప్పటి వరకు 4.5 సంవత్సరాలు అమ్మఒడి తీసుకొచ్చారు, విద్యా దీవెన తీసుకొచ్చారు, విద్యా కానుక తీసుకొచ్చారు, మనబడి నాడు దగ్గర స్కూల్స్ అన్ని చేశారు, మిడ్ డే మీల్ తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా మార్పులు తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్లో కూడా, ప్రైవేట్ స్కూల్స్లో, కాలేజెస్లో అన్నింటిలో కూడా తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి 50% మాత్రమే ఫీజు కట్టించుకోవాలనే చట్టాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురాబోతున్నారు. ఉన్న కాన్వెంట్లోని, ప్రైవేట్ స్కూల్స్లోని కూడా ఎవరైతే తెల్ల రేషన్ కార్డు ఉందో, ఎవరైతే పేద వర్గాలు ఉన్నాయో ఆ పిల్లలకి 100కి 25 మందికి, అందులో ఆ స్కూల్లో 100 మంది చదివిస్తే ఆ స్కూలు 100కి 25 మందికి పేద విద్యార్థిని విద్యార్థులకి ఉచితంగా మెరిట్ బేసిస్లో ఉచితంగానే వాళ్ళు జాయిన్ చేసుకుని చదువు చెప్పాలి.